హలో అండి, welcome to my YouTube channel భోజనం బాక్స్కి. ఇవాళ నా బాక్స్లో అయితే ఆలు కర్రీ ఉన్నదండి. సో ఆలు కర్రీ అయితే రైస్లోకి వేరేలా ఉంటే బాగుంటుంది, చపాతీకి వేరేలా ఉంటే బాగుంటుంది. కానీ నేను ఇవాళ రైస్, పూరి, రోటీ మూడిట్లోకి ఒకేలా ఉండే ఆలు కర్రీ ఎలా వండుకోవాలో అయితే చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి అండ్ ఫాలో అవ్వండి, మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనము కడాయిలోకి అయితే ఆయిల్ వేసుకుందామండి. ఒక రెండు పావుల ఆయిల్. ఆయిల్ ఇంపార్టెంట్, మాడిపోకూడదు. ఆ తర్వాత ఇందులోకి మనము జీలకర్ర, ఆవాలు, మెంతులు అయితే వేసుకుందాము. అండ్ నెక్స్ట్ వెంటనే ఇందులోకి ఉల్లిగడ్డ అండ్ రెండు పచ్చిమిర్చి వేసుకొని మంచిగా దోరగా అయితే వేపుకుందాము. ఇందులోకి కరివేపాకు అయితే వేసుకోవాలి, ఒక ఆరు రెబ్బలు. సో ఇందులోకి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆలుగడ్డ కర్రీ హోటల్ స్టైల్లో ఉండాలి అంటే కరివేపాకు వేసుకోవాలండి, అందువల్లనే టేస్ట్ బాగా వస్తుంది. అండ్ మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు మనమైతే మంచిగా ముక్కలుగా కట్ చేసుకున్న ఆలుగడ్డల్ని నీట్గా అయితే కడిగి సైడ్కి పెట్టేసుకుందాము. ఆలుగడ్డల్ని అయితే కొంచెం లేట్గానే కట్ చేసుకోండి, ఎందుకంటే అవి నల్లగా అయిపోతాయి కదా గాలికి అయినాక. సో వండుకునే అప్పుడే మనం కట్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత అయితే మనం తాలింపులో మనము పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక చెంచా అల్లం వేసుకుందామండి. అల్లం వేసుకొని అయితే మంచిగా కలిపేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోతే మంచిగా ఉంటుంది కర్రీ. పచ్చివాసన పోయే వరకు అయితే మంచిగా కలిపేసుకోండి. ఆ తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకున్న ఆలుగడ్డల్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి వేసుకున్నాకైతే మంచిగా కలిపేసుకోవాలండి. అల్లం వేసుకున్నాం కదా, సో మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో అయితే లో ఫ్లేమ్లో పెట్టాలి. అండ్ సాల్ట్ కావాలంటే వేసుకోవచ్చు, లేదా కొద్దిసేపు మక్కినాక వేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టుకొని మక్కనిద్దాము. టూ మినిట్స్ తర్వాత అయితే ఇప్పుడు మనం ఓపెన్ చేసి ఒక ఐదు టమాటాలు అయితే కోసుకున్నా నేను, ఇందులోకి వేసుకుందాము. అండ్ సాల్ట్ వేసుకొని అయితే మంచిగా కలిపేసుకుందామండి కర్రీ. సాల్ట్ అయితే టేస్ట్ ప్రకారం అయితే వేసుకోండి, ఎంత పడితో ఎంత కర్రీ ఉంటే అంత అండి. అంత వేసుకొని అయితే మంచిగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు అయితే మక్కనిద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇందులోకి మనము కారం వేసుకుందాము. టేస్ట్కి సరిపడే అంత కారము, మీకు ఎంత టోలరెన్స్ ఉందో అంత అయితే వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి.
ఉడకదు మంచిగా. చాలా సేపు మగ్గితే మంచిగా ఉంటుంది.
కారం వేసుకున్నాక అయితే మనం ఇలా కొద్దిసేపు ఇంకా మక్కనివ్వాలండి. ఆ తర్వాత అయితే మనం ఇందులోకి ధనియా పొడి మసాలా అయితే మనం వేసుకుందాము. వేసుకొని అయితే మంచిగా కలిపేసుకోవాలండి. ఇందులోకి వాటర్ ఏమీ అవసరం లేదు, చాలా మంచిగా ఉంటుంది, కర్రీలా ఉంటుంది, ముక్క ముక్కలానే ఉంటుంది. అండ్ ఆ తర్వాత అయితే లాస్ట్కి కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుంటే మాత్రం మన ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ అండి. ఈ కర్రీని రైస్, రోటీ, చపాతీ, పూరి ఎందులో అయినా మనం ఎంజాయ్ చేసుకోవచ్చు. Thank you.